హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గత సంవత్సరం కాలంగా మీరు భారతదేశ విదేశాంగ విధానాన్ని గమనించి ఉంటే ఒక ప్రత్యేకమైన అరబ్ దేశంతో మన సంబంధాలు చాలా బలంగా మారడం మీరు ఖచ్చితంగా గమనించి ఉంటారు. మరి ఎంతగా అంటే కేవలం ఒకటిన్నర సంవత్సరం క్రితం వరకు ఈ దేశం భారత్కు శత్రువుగా ఉండేది. ఒకానొక సందర్భంలో ఈ దేశం ఫ్రాన్స్ నుండి రాఫైల్ యుద్ధ విమానాలను కొని పాకిస్తాన్కి వాటి యాక్సెస్ కూడా ఇచ్చింది. ఇంతలా అది పాకిస్తాన్కు దగ్గరగా ఉండేది. కానీ నేటి పరిస్థితి చూస్తే ప్రధాని మోడీ స్వయంగా వ్యక్తిగత స్థాయిలో ఈ దేశంతో వ్యవహరిస్తున్నారు. ఈ దేశం కూడా కేవలం భారతదేశంలో భారీ పెట్టుబడులు పెట్టడమే కాక భారతదేశంతో దాని సన్నిహిత్యం మరి ఇతర దేశంలోనూ లేనంతగా పెరిగింది. అది అక్షరాల భారతదేశం చెప్పిన ప్రతి మాటను వింటుంది. ఆ దేశం మరేదో కాదు, qatar. అవును, ఈ చిన్న ద్వీప దేశం qatar ప్రస్తుతం భారతదేశానికి అత్యంత సన్నిహితమైన అరబ్ దేశంగా ఉంది. ఈ రోజు ఈ దేశం చేసిన ఒక పని అక్షరాల పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు ఒక పెద్ద దెబ్బ తగిలేలా చేసింది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ పొగలు కక్కేలా చేసింది. మొదట్లో ఈ వార్త విన్నప్పుడు మీకు ఇది అంత పెద్ద విషయం కాదనిపించవచ్చు. కానీ దీని వెనక ఉన్న కథ తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నమ్మకం లేదా? అయితే వీడియోని చివరి వరకు చూడండి. అసలు ఏమైందంటే రెండు వేల ఇరవై రెండులో qatar పాకిస్తాన్లో ఒక పెట్టుబడి పెట్టింది. చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ కింద ఉన్న పాకిస్తాన్లోని పోర్టు కాసిం వద్ద గల బొగ్గు ఆధారిత విద్యుత్ ప్లాంట్లో ఖతార్కు చెందిన ఆల్తాని గ్రూపు వాటాను కొనుగోలు చేసింది. ఈ గ్రూపు qatar రాజు యొక్క కుటుంబానికి సంబంధించినది. వారు దాదాపు రెండు బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టారు. ఆ సమయంలో ఇది పాకిస్తాన్తో పాటు చైనాకు కూడా ఒక చారిత్రక విజయంగా భావించారు. ఎందుకంటే రెండు వేల పదమూడులో చైనా సిపెక్ ప్రాజెక్టును పాకిస్తాన్లో ప్రారంభించినప్పుడు ఈ ప్రాజెక్ట్ చైనా మరియు పాకిస్తాన్ రెండింటి దిశను దశను మారుస్తుందని చైనా చెప్పింది. ఈ ప్రాజెక్టులో ప్రపంచం నలుమూలల నుండి దేశాలు వచ్చి డబ్బు పెడతాయని, దాని ద్వారా చైనా పాకిస్తాన్లు బిలియన్లు కాదు ట్రిలియన్ డాలర్లు సంపాదిస్తాయని అన్నారు. అప్పట్లో పాకిస్తాన్ సైన్యం ప్రభుత్వం అయితే ఈ ప్రాజెక్టు పాకిస్తాన్కు మొత్తం దక్షిణ ఆసియా ప్రాంతానికే ఒక సూపర్ పవర్గా మారుస్తుందని చెప్పింది. సిపెక్ బలం ముందు భారతదేశం నిలబడలేదని అని కూడా అన్నారు. ఎందుకంటే సిపెక్ కింద చైనా అరవై బిలియన్ డాలర్లు పెట్టుబడి పెడుతుంది కాబట్టి. ఆ మౌలిక సదుపాయాలను ఉపయోగించుకొని ప్రపంచంలోని ఇతర దేశాలు తమ ఖజానాలను తీసుకువచ్చి ఈ జీపెక్ ప్రాజెక్టులో పెట్టుబడులుగా కుప్పలు కుప్పల పోస్తాయని, ఆ పెట్టుబడి పాకిస్తాన్ను ఒక అభివృద్ధి చెందిన దేశంగా మారుస్తుందని అన్నారు. దీనివల్ల పాకిస్తాన్ ఒక ధనిక దేశం అవ్వడమే కాక చైనా సిపెక్లో పెడుతున్న అరవై బిలియన్ డాలర్ల విలువ కూడా పది నుండి పదిహేను రెట్లు పెరుగుతుందని, అంటే ఒక ట్రిలియన్ డాలర్ల కంటే ఎక్కువ అవుతుందని అన్నారు. దీనితో పాటు ప్రస్తుతం చైనా దక్షిణ చైనా సముద్రం మలక్కా జలసంధిపై ఆధారపడడం కూడా తగ్గిపోయి భౌగోళిక రాజకీయంగా చైనా స్వతంత్రం అవుతుందని చెప్పారు.
చైనా, పాకిస్తాన్ ప్రభుత్వాలు కలలు కూడా కన్నాయి, తమ ప్రజలకు కూడా చూపించాయి. కానీ నేటికి ఈ సిపెక్ ఒక నిర్లక్ష్య ప్రాజెక్టుగా మారింది. సిపెక్ చుట్టూ ఉన్న ప్రాంతాలు గెస్ట్ టౌన్స్ గా మారాయి. మౌలిక సదుపాయాలకు ఉపయోగమే లేదు. అందుకే రెండు వేల ఇరవై రెండులో Qatar ఆల్తాని గ్రూప్ మొదటిది పెట్టుబడి పెట్టినప్పుడు అది ఒక చారిత్రకమైన అడుగు అయింది. దీనితో చైనా పాకిస్తాన్ కన్న కల నెరవేరుతుందనే ఆశ మళ్లీ చిగురించింది. Qatar ఆల్తాని గ్రూప్ మొదటిది. ఇకపై అమెరికా నుండి యూరప్, అరబ్ దేశాల వరకు ఈ సిపెక్ ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టడానికి క్యూ కడతారు అనుకున్నారు. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై ఐదు చివరికి వచ్చిన మరే పెద్ద పెట్టుబడి రాలేదు. అంతేకాదు, Qatar తమ విద్యుత్ ప్రాజెక్టులో పెట్టిన డబ్బుకు వారికి ఎటువంటి రాబడి లభించడం లేదు. పెట్టిన రెండు బిలియన్ డాలర్ల పెట్టుబడి మూడు సంవత్సరాల్లోనే ఒక బిలియన్ డాలర్ల కంటే తక్కువగా పడిపోయిందని కూడా కొన్ని రిపోర్టులు చెబుతున్నాయి. అందుకే ఇప్పుడు Qatar తమ పెట్టుబడిని అమ్మి అక్కడ నుండి పారిపోవాలని చూస్తుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ప్రారంభించింది. ఇది పాకిస్తాన్కు ఒక పెను ప్రమాదం. ఎందుకంటే వారు ఈ రెండు బిలియన్ డాలర్లను పాకిస్తాన్లో అమెరికన్ డాలర్స్ రూపంలో పెట్టుబడి పెట్టారు. వారు ఇక్కడ నుండి డబ్బును ఉపసంహరించుకోవాలనుకుంటే, అంటే వారి వాటాను అమ్ముకోవాలనుకుంటే వారికి ఆ డబ్బు కూడా అదే రూపంలో లభిస్తుందని గతంలో వారికి వాగ్దానం చేశారు. అంటే Qatar ఆల్తాని గ్రూప్ తామర బిలియన్ డాలర్ల వాటాను అమ్మితే పాకిస్తాన్ ప్రభుత్వం వారికి ఆ రెండు బిలియన్ల పాకిస్తాన్ రూపాయలలో కాకుండా అమెరికన్ డాలర్స్ రూపంలో తిరిగి ఇవ్వాలి. కానీ ప్రస్తుతం వారి దగ్గర అల్తాని గ్రూప్కు చెల్లించడానికి సరిపడా డాలర్లు లేవు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే వారు చైనా ఏషియన్ బ్యాంక్ మరియు వరల్డ్ బ్యాంక్ నుండి తీసుకున్న రుణాలు వాయిదాలను చెల్లించడానికి కూడా అప్పులు తీసుకుంటున్నారు. మేము ట్రంప్ను కూడా పొగుడుతున్నాం, ఇప్పుడు కొంత డబ్బు ఇవ్వండి, మేము మా వాయిదాలు చెల్లించుకుంటామంటూ అమెరికా దగ్గరకు వెళ్తున్నారు. అందుకే Qatar తీసుకున్న ఈ చర్య కేవలం పెట్టుబడిని అమ్మడం మాత్రమే కాదు, ఇది పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థలో ఒక విపత్తు ప్రారంభానికి దారితీయవచ్చు. అందుకే పాకిస్తాన్కు చెందిన చాలా మంది జర్నలిస్టులు, ఆర్థికవేత్తలు ఇదంతా భారతదేశం వల్లే జరుగుతుందని నమ్ముతున్నారు. ఎందుకంటే గత సంవత్సరంలో Qatar భారతదేశానికి చాలా దగ్గరైంది. ఇటీవల Qatar షేక్ భారతదేశాన్ని సందర్శించారు. దానికి ప్రతిగా ప్రధాని మోడీ Qatarను సందర్శించారు. అక్కడ ఇరు దేశాలు బిలియన్ డాలర్ల ఒప్పందాలపై సంతకం చేశాయి. ఒకరికొకరు ప్రయోజనం చేకూర్చుకుంటున్నారు. అందుకే ఈ సన్నిహిత్యాన్ని ఉపయోగించుకొని భారతదేశం ఈ పెట్టుబడిని రద్దు చేయిస్తుందని, తద్వారా పాకిస్తాన్లో ద్రవ్య కొరత ఏర్పడి ఆర్థిక వ్యవస్థ కుప్పకూలాలని భారత్ అనుకుంటుందని పాకిస్తాన్ ప్రజలు అనుకుంటున్నారు. అంటే భారతీయుల మాట వినే Qatar తమ వాటాను అమ్ముకుంటుందని, తద్వారా పాకిస్తాన్ ఒక పెద్ద సంక్షోభంలో చిక్కుకుపోతుందని పాకిస్తానీయుల భావన. అయితే ఈ సంక్షోభం నుండి బయటపడడానికి పాకిస్తాన్ అమెరికా సహాయం కోరవచ్చు, లేదా చైనా దగ్గరకు కూడా పరిగెత్తుకోవచ్చని చాలా మంది నమ్ముతున్నారు. కానీ ప్రస్తుతానికి చైనా నుండి రుణం పొందడం చాలా కష్టం. ఎందుకంటే పాకిస్తాన్ నాయకత్వం ట్రంప్కు మరీ ఎక్కువగా దగ్గరైంది. అందుకే వారికి పాత రుణాలు వాయిదాల విషయంలో ఏదైనా రాయితీ ఇస్తేనే గొప్ప విషయం. కొత్త రుణాల సంగతి పక్కన పెట్టండి. అందుకే డబ్బు కోసం ట్రంప్ దగ్గరకు వెళ్ళవచ్చు. అయితే నేను విదేశాలకు సహాయం చేయను, ప్రపంచంలోని దేశాలకు బిలియన్ డాలర్ల పంచుతూ తిరిగిన మన సొంత నాయకులు మూర్ఖులు, నేను అలాంటి మూర్ఖుడిని కాను అని చెప్పే ట్రంప్ ఇప్పుడు పాకిస్తాన్కు సహాయం చేస్తారా, ఆర్థిక సంక్షోభం నుండి పాకిస్తాన్ను కాపాడుతారా అనేది రాబోయే వార్తల్లో మనకు తెలిసిపోతుంది. కానీ ఒక విషయం మాత్రం ఖాయం, ట్రంప్ ప్రభుత్వం ఇప్పుడు ఇబ్బందులు పడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వారు కేవలం ప్రకటనల ద్వారానే పాకిస్తాన్కు మద్దతు ఇచ్చారు. నిజంగా పాకిస్తాన్కు ప్రయోజనం చేకూర్చే పనులేమీ చేయలేదు. కానీ ఒకవేళ వారు పాకిస్తాన్కు బిలియన్ డాలర్ల ఆర్థిక సహాయం ఇవ్వడానికి సిద్ధమైతే భారతదేశం నుండి చాలా తీవ్రమైన వ్యతిరేకత కనిపిస్తుంది. భారతదేశం చేతిలో బలమైన పట్టు లేదని కాదు, మన దగ్గర బలమైన పట్టు ఉంది. అదేంటంటే మనం అమెరికన్ కంపెనీలకు బిలియన్ డాలర్ల రక్షణ ఒప్పందాలను ఇచ్చాం. పాకిస్తాన్కు ఏ రూపంలోనైనా ఆర్థిక సాయం అందితే భారతదేశం ఆ ఒప్పందాలను రద్దు చేయవచ్చు, లేదా అమెరికాను మేము ఒప్పందాలను రద్దు చేస్తాం, మీతో ఎలాంటి వ్యాపార ఒప్పందాలు చేసుకోము, దానికి బదులుగా రష్యా నుండి మరింత ముడి చమురు కొనడం ప్రారంభిస్తాం అని బెదిరించవచ్చు. అందుకే అమెరికా అధ్యక్షుడు చిక్కుల్లో పడబోతున్నారు. పాకిస్తాన్కు సహాయం చేసినా చిక్కులే, చేయకపోయినా చిక్కులే. ఇక పాకిస్తాన్ సహాయం కోసం ఎవరి దగ్గరకు వెళ్తుందో చూడడం కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి సమయంలో చైనా, అమెరికా కాకుండా మరే దేశం పాకిస్తాన్కు సహాయపడుతుందని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని దయచేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.